IPLలో భాగంగా Lsg తమ హోమ్ గ్రౌండ్లో ముంబైపై ఉత్కంఠ మ్యాచ్లో గెలిచింది. లాస్ట్ ఓవర్ థ్రిల్లింగ్లో లక్నో పన్నెండు పరుగుల తేడాతో మ్యాచ్ని గెలిచింది. మొత్తానికి హై స్కోరింగ్ మ్యాచ్లో లక్నో బౌలర్స్ డెత్ ఓవర్స్లో బ్రిలియంట్ బౌలింగ్తో లక్నోని గెలిపించారు. ఎయిటీన్త్ ఓవర్లో శార్దుల్ వేసిన ఓవర్ అయితే అసలు అమేజింగ్. ఆ ఓవర్లో శార్దుల్ తన ఫుల్ లెంత్ యార్కర్స్తో కేవలం ఏడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఇక లాస్ట్ ఓవర్లో Avesh Khan first ball six ఇచ్చిన లాస్ట్ ఫైవ్ బాల్స్ అద్భుతంగా వేసి లక్నోని గెలిపించాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో అసలైన మ్యాచ్ విన్నర్ మాత్రం ఈ సీజన్లో కన్సిస్టెంట్గా రాణిస్తున్న దిగ్వేష్ లతీ. Lsg బౌలర్లందరూ పరుగులిస్తున్న దిగ్వేష్ మాత్రం మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఫోర్ ఓవర్స్లో జస్ట్ ఇరవై ఒక్క రన్స్ ఇచ్చి దాటిగా ఆడుతున్న నమన్ ధీర్ని అవుట్ చేశాడు. అతడు ఫస్ట్ త్రీ ఓవర్స్లో జస్ట్ పది పరుగులే ఇచ్చి ఇంపార్టెంట్ వికెట్ తీసుకున్నాడు. ఇక డెత్లో ఒక ఓవర్ వేసి లెవెన్ రన్స్ ఇచ్చి సూపర్ బౌలింగ్తో Lsg గెలిచేలా చేశాడు. అయితే ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఓడిపోవడానికి వాస్తవంగా చెప్పాలంటే తిలక్ వర్మ ఒక రీజన్. అతడి స్లో బ్యాటింగ్తో మ్యాచ్ని లక్నోకి ఇచ్చేశాడు. తిలక్ వర్మ ఇరవై మూడు బంతులాడి కేవలం ఇరవై ఐదు పరుగులు మాత్రమే చేయగా మరో ఎండ్లో సూర్యకుమార్ యాదవ్కి ప్రెషర్ ఎక్కువై భారీ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. అయితే ప్రతి ఒక్క ప్లేయర్కి ఒక బ్యాడ్ డే ఉంటుంది. తిలక్ని రిటైర్ అవుట్ ఎందుకు చేశారో అర్థం కాలేదు. ముంబైకి తన బ్రిలియంట్ బ్యాటింగ్తో తిలక్ వర్మ ఎన్నో మ్యాచ్లు గెలిపించాడు. అలాంటోడు ఒక్క మ్యాచ్లో ఫెయిల్ అయితే ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. రిటైర్ అవుట్ చేసి హిట్టర్ని తీసుకువచ్చారంటే అది కాదు, ఆల్రౌండర్ శాంట్నర్ తీసుకువచ్చారు. తిలక్ని ఉంచితే nineteenth over last ball sixer or four కొడితే మేబీ ముంబై మ్యాచ్ గెలిచేది. అసలు తిలక్ని రిటైర్ అవుట్ చేసి ముంబై ఇండియన్స్ చాలా పెద్ద తప్పు చేసింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ముంబై ఇండియన్స్ టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంది. Lsg ఓపెనర్స్ ఈ మ్యాచ్లో కూడా బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ అందించారు. మిచెల్ మార్ష్ అయితే పవర్ ప్లేలో థర్టీ వన్ బాల్స్లో సిక్స్టీ వన్ రన్స్ చేశాడు. అయితే మార్ష్ ముందుగానే అవుట్ అవ్వాల్సింది. బోల్ట్ బౌలింగ్లో బ్యాట్ ఎడ్జ్కి తగిలి కీపర్ క్యాచ్ తీసుకోగా ఎవరూ అప్పీల్ చేయలేదు. దాంతో ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. సో దాంతో మార్ష్ చేసిన స్కోర్ Lsgకి చాలా ప్లస్ అయింది. ఇక మరో ఎండ్లో మార్క్రమ్ ముందు స్లోగా ఆడిన లాస్ట్లో ఫాస్ట్గా ఆడి హాఫ్ సెంచరీతో మంచి ఇన్నింగ్స్ ఆడాడు. బట్ మార్ష్ తర్వాత కెప్టెన్ పంత్ మళ్ళీ ఫెయిల్ అవ్వగా మరొక batsman purple cap holder Pooran కూడా తొందరగానే అవుట్ అయ్యాడు. ఇక డెత్ ఓవర్స్లో బదోని మరియు మిల్లర్ దాటిగా ఆడారు. బదోని పంతొమ్మిది బంతుల్లో ముప్పై రన్స్ చేయగా మిల్లర్ పద్నాలుగు బంతుల్లో ఇరవై ఏడు రన్స్ చేశాడు. దీంతో Lsg ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల మూడు పరుగులు చేసింది. ఇక ముంబై ఇండియన్స్ బౌలింగ్లో వారి కెప్టెన్ హార్దిక్ పాండ్యా తన బ్రిలియంట్ బౌలింగ్తో ఫైవ్ వికెట్స్ సాధించాడు. ఇప్పటి వరకు ipl చరిత్రలో కెప్టెన్గా ఐదు వికెట్లు ఎవరూ తీయలేదు. సో హార్దిక్ ఆ రికార్డ్ని ఓన్ చేసుకున్నాడు. తన పేస్ వేరియంట్స్తో షార్ట్ బాల్స్తో బ్రిలియంట్ బౌలింగ్ చేశాడు. ఇక విఘ్నేష్ కూడా మంచి బౌలింగ్ వేశాడు. నాలుగు ఓవర్లలో ముప్పై ఒక్క పరుగులు ఇచ్చి అగ్రెసివ్గా ఆడుతున్న మార్ష్ని అవుట్ చేశాడు. బట్ మిగతా బౌలర్లు మాత్రం తేలిపోయారు. Last match hero Ashwini Kumar ఈ మ్యాచ్లో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఇక బ్యాటింగ్లో ముంబై పవర్ ప్లేలో ఆ జట్టు openers Will Jacks, Rickelton out అయ్యారు. దీంతో ముంబై ఇండియన్స్ పదిహేడు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. అయితే ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ ఇంజురీ కారణంగా ఆడలేదు. అసలు ఇంజురీనైనా లేదా కావాలని పక్కన పెట్టారా తెలీదు. అసలు రోహిత్ శర్మ ఉంటే ఆ టీంకి ఎంతో బలం.
ఫ్యాన్స్ మాత్రం రోహిత్ లేకపోయేసరికి ముంబై ఓడినా పర్లేదని అనుకుంటున్నారు. ఇక రెండు వికెట్లు కోల్పోయిన తర్వాత ఆ జట్టు ప్లేయర్స్ సూర్యకుమార్ యాదవ్ మరియు నమన్ ధీర్ ఇన్నింగ్స్ని రీబిల్డ్ చేశారు. వీరిద్దరూ కలిసి ముప్పై ఐదు బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగుల పార్ట్నర్షిప్ అందించి ముంబైని మంచి పొజిషన్లో ఉంచారు. మెయిన్గా నమన్ ధీర్ తన అగ్రెసివ్ బ్యాటింగ్తో పవర్ ప్లేలో రన్స్ సాధించాడు. ముంబైని మంచి పొజిషన్లో ఉంచాడు. ఇక ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ తన ఫామ్ని కంటిన్యూ చేశాడు. నమన్ అవుట్ అయ్యాక తిలక్ వర్మతో కలిసి నలభై ఎనిమిది బంతుల్లో అరవై ఆరు పరుగులు అందించాడు. తిలక్ స్లోగా ఆడిన స్కై మంచి ఇన్నింగ్స్ ఆడాడు. తర్వాత అవేష్ ఖాన్ బౌలింగ్లో సిక్సర్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఇక లాస్ట్లో హార్దిక్ పదహారు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసినా యూజ్ లేకుండా అయింది. ఎందుకంటే తిలక్ స్లోగా ఆడడం వల్ల. తన ట్రెమెండస్ బౌలింగ్తో మ్యాచ్ని గెలిపించిన Digvesh Rathi player of the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఇక ఈ మ్యాచ్ తర్వాత లక్నో సిక్స్త్ ప్లేస్లో ఉండగా ముంబై ఇండియన్స్ సెవెంత్ ప్లేస్కి పడిపోయింది. ఇక ఆరెంజ్ క్యాప్ విషయానికి వస్తే ఎల్ఎస్జీ ప్లేయర్ పూరన్ దగ్గర ఉండగా purple cap C S K bowler Noor Ahmad దగ్గర ఉంది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.